Andhra pradesh లో టీటీడీ లడ్డూ వివాదం సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం అనంతరం ఓ కొలిక్కి వచ్చిందని చెప్పొచ్చు. ముఖ్యమంత్రి స్థాయిలో టీటీపీ టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలకు సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సంచలన వ్యాఖ్యలు కూడా చేసింది. చాలా గట్టిగానే హెచ్చరించింది, తప్పుపట్టింది కూడా. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు దెబ్బకు చంద్రబాబే కాదు, కూటమి నేతలందరికీ కూడా మైండ్ అయితే బ్లాక్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. అలా ఎలా లడ్డూ టెస్టు చేశారా, లడ్డూలో నెయ్యి కల్తీ ఉందని ఎలా చెప్పేస్తారు ప్రజల ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి? ఏదైనా మీ ఇష్టం వచ్చినట్టే చేస్తారా, లేదంటే ఓ పద్ధతి పాడు అనేది ఏమైనా ఉంటుందా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం వేసింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పేరుతో andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu చేసిన వ్యాఖ్యలను పూర్తిగా తప్పుపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం అక్టోబర్ మూడున వాయిదా వేస్తూ కూడా మధ్యాహ్నం మళ్ళీ విచారణకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఇక్కడ chandrababu నాయుడు గారు కల్తీ నెయ్యి జరిగిందని చెప్పారు. అసలు నిజంగా కల్తీ అయింది నెయ్యా, తిరుపతి లడ్డా? తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని ఎలా చెబుతాడు? నెయ్యిలో కల్తీ తేలింది, తద్వారానే నాలుగు ట్యాంకర్లను వెనక్కు పంపించామని టీటీడీ ఈవో చెప్పినప్పుడు మరి chandrababu బయటకు వచ్చి చెప్పాల్సిన మాటలేంటి? కానీ తాను లడ్డూలోనే కల్తీ జరిగిందని తాను చెప్పాడు. సరే, chandrababu ఎప్పుడు ఇవే రాజకీయాలు కాబట్టి, పిల్లనిచ్చిన మామనే తాను వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఆయనకు పెద్దగా ఏది కూడా ఆనదు. ఏదైనా ఇలాగే తప్పుడు చెప్తాడు, రాజకీయంగా ఆనిస్తాడు అనుకోవచ్చు. డిప్యూటీ సీఎంగా తొలిసారి ఎన్నికయ్యారు pawankalyan, జనసేన పార్టీ అధినేత. సరే, ఈయనేమైనా ఆలోచించి మాట్లాడారా అంటే chandrababu కన్నా పదాకులు ఎక్కువ మాట్లాడిన వ్యక్తే ఈ pawankalyan. మొదట pawankalyan ఒక్కసారిగా మీడియా ముందుకు వచ్చి వాగే వాగుట్లలో సంచలన వాగుడు వాగాడు. ఏమేమన్నాడు? సనాతన ధర్మం అనేశాడు. హిందువులందరూ ఇంట్లో కూర్చుంటే ఎలా, మాకు పట్టదులే అని అందరూ ఇంట్లో కూర్చుంటే ఎలా, బయటకు రండి మాట్లాడండి అంటూ చాలా రెచ్చిపోయిన వ్యక్తి pawankalyan. మరి సనాతన ధర్మంకు సంబంధించి చాలా గొప్పగా మాట్లాడిన పవన్ అడ్డంగా అడ్డంగా మొదటిగా అట్టర్ ఫ్లాప్ అయితే అయిపోయారు. అసలు చంద్రబాబును పక్కన పెడితే జనసేన పార్టీకి సంబంధించిన pawankalyan మాత్రం ఈ విషయంలో దారుణంగా అట్టర్ ఫ్లాప్ అయ్యాడు, కామెడీ పీస్ కూడా అయ్యాడు అనే దాంట్లో సందేహమే లేదు, నిస్సందేహంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక నిరాధారణమైన ఆరోపణ చేయడమే కాదు, అయోధ్యకు లక్ష లడ్డూలు కూడా వైఎస్ jagan హయాంలో వెళ్ళ పంపించారు, అక్కడ ఇంత కల్తీ జరిగిందో అంటూ మాట్లాడుతున్నారు. ఇంక అంతకు మించిన దరిద్రం మరొకటి లేదు. అసలు లడ్డూలో కల్తీ ఎక్కడ జరిగింది? జరిగింది నెయ్యిలో కల్తీ జరిగిందని నాలుగు ట్యాంకర్లు వెనక్కు పంపించాక అసలు కల్తీ లడ్డూలో ఎక్కడ జరిగింది అనేదే సుప్రీంకోర్టు కూడా లేవనెత్తిన ఒక అనేక పాయింట్లు. ఇక్కడ సుప్రీంకోర్టు కన్నా ముందే వా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ అధినేత గారు, ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి jagan అప్పుడే లేవనెత్తారు ఈ ప్రశ్నలన్నీ కూడా. కానీ ఎంతైనా ప్రత్యర్థి కాబట్టి ఆయన మీద అంత ఫోకస్గా వెళ్ళలేదు. ఎప్పుడైతే సుప్రీంకోర్టు అదే వ్యాఖ్యలను చాలా తీవ్రంగా ఖండించడం, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి మొట్టికాయలు సుప్రీంకోర్టు ధర్మాసనం నుంచి పడేసరికి అందరూ కూడా అవాక్కయ్యారు. కానీ ఒకసారి pawankalyan కూడా ఎంత దారుణంగా మాట్లాడాడో చూద్దాం.
అయోధ్య రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ లాక్ లడ్డు, లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు, లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఆ రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి, ఇది దేశం అంతా దీన్ని కదిలిపోయింది. ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది.
చూసారా ఎంత అపపవిత్రమైన మాటలు ఇవి మాట్లాడుతున్నారో చూసారా? ఎంతో పవిత్రంగా భావించి లక్షల సంవత్సరాలను తర్వాత అయోధ్యకు నిర్మించుకొని మనం ఎన్నో ఏళ్ల కలను సారథ్యం చేసుకున్న తరుణంలో లక్ష లడ్డూరు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అయోధ్యకు వెళ్ళడం జరిగింది. అందులో beef oil, fatty oil, fish oil కలిసి వెళ్ళాయంటూ ఎంత నిస్సిగ్గుగా pawankalyan ఈ మాటలు చెప్తున్నాడో విన్నాం కదా. ఇది ఇంతకన్నా సాక్ష్యం కావాలా? pawankalyan ఇప్పుడు దీనికి సమాధానం ఏం చెప్తావు? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఆధారంగా నువ్వేమన్నా మాట్లాడగలుగుతావా? ఇది pawankalyan ఒక నైతిక విలువ. అంటే ఏ విషయమైనా chandrababu నీ నోటిన వేస్తే చాలు, అది వాస్తవమా కాదా అన్నది కూడా ఆలోచించకుండా chandrababu చెప్పాడంటే అదే పదివేలని మీడియా ముందుకు వచ్చి దానికన్నా ఒక నాలుగు అడుగులు ముందుకేసి ఇలా నోటికొచ్చింది చెప్తూ పోవడం ఎంతవరకు కరెక్ట్? తాజాగా chandrababu pawankalyan ఇద్దరి నోటికి సుప్రీంకోర్టు వేసిన గట్టి తాళంతో అందరూ కూడా బిక్కుబిక్కుమంటున్నారు. పరువు పోయింది కదా అని కొందరు అనుకుంటుంటే పరువు కాదు, అసలు మొదటికే మోసం అయితే వచ్చింది. ఇక్కడ chandrababu పరువు పక్కన పెట్టండి, chandrababu తన రాజకీయ శైలే విధంగా ఉంటుంది. తాను ఖచ్చితంగా తన రాజకీయ ఎత్తుగడ్డలో భాగంగా ఇలాంటివి chandrababu సర్వసాధారణంగా చేస్తుంటాడు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి ఎన్నికైన pawankalyan కూడా నిస్సిగ్గుగా చిత్తశుద్ధి లేకుండా, వాల్యూ లేకుండా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పిన మాటలను పట్టుకొని తాను నాలుగు ఆకులు ఎక్కువ తిన్నాను అన్నట్టుగా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడితే ప్రజలు ఏమైనా ప్రశంసిస్తారా? మరొక వీడియోలో తానే ఏం చెప్తున్నాడంటే హిందువులందరూ బయటికి రావాలి, హిందువులందరూ మీ వ్యక్తిగతంగా బయటికి రావాలి, ముస్లింలు క్రిస్టియన్లు వేరే వేరే మతాలు అయితే బయటికి వస్తారు, కానీ మనం ఎందుకు రాకూడదు అంటూ కూడా రెచ్చగొట్టే కార్యక్రమం చేశారు. వాస్తవాలు వాస్తవంగా ఉండి ఉంటే ప్రజలు ఎందుకు చైతన్యం తీసుకొని ముందుకు రారు? ప్రజలకు వాస్తవాలు తెలుసు కాబట్టే కదా మీరు ఎంత మొత్తుకున్నా బయటకు రావడం లేదు.
ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను, మీరు కూడా తప్పు చేశారు దీంట్లో. ఇది ముందుగా ప్రతి హిందువు గౌరవించాల్సింది దీన్ని. మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్. ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది. ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి. ఇది
విన్నారు కదా, ఏదో తప్పు జరిగిపోయింది, హిందువులందరూ బయటకు రావాలి. అసలు మొత్తం మొదటగా హిందువులే తప్పు చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి జరిగినప్పుడు హిందువులు బయటకు రాకపోవడం వల్లే ఇలాంటి అగాత్యాలు, ఇలాంటి తిరుమల లడ్డు లాంటి అంశాలు చాలా వేగంగా విస్తృతంగా వ్యాప్తున్నాయంటూ chandrababuను మించి pawankalyan ఆడిన ఈ సినిమా ప్రపంచ నాటకీయ దృశ్యం మనం చూస్తున్నాం.
ఇంతకన్నా హాస్యం మరొకటి ఉంటుందా? సుప్రీంకోర్టు వేసిన ప్రశ్నలకు తలాతోకా లేకుండా కొట్టుకుపోయే అంశంగా pawankalyan వ్యాఖ్యలు కనబడుతున్నాయి. pawankalyan కేవలం తన రాజకీయ నైపుణ్యం కాదు, అసలు తనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా కూడా తను మాట్లాడడం లేదు. కేవలం కేవలం ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu అక్కడ కీస్ ఇవ్వడం, ఆ కీస్ను పట్టుకొని ఈయన మాట్లాడడం, అరవడం తప్ప మరొకటి చేయడం లేదు. ఎక్కడైనా న్యాయం అల్టిమేట్గా గెలుస్తుందంటాము. ఆ న్యాయానికి ప్రతిభిన్నంగానే సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు రాబోయే రోజుల్లో కూడా ఉంటుంది. మొదటనే సుప్రీంకోర్టు అక్షంతలు వేసింది. సిట్ దర్యాప్తు కూడా నిలిపివేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నెయ్యి కల్తీ వ్యవహారంపై సిట్టు మూడు రోజుల పాటు దర్యాప్తు చేసింది. కల్ కల్తీపై ఫిర్యాదులో జోప్యం ఎందుకు జరిగిందనే అంశంతో పాటు కీలక విషయాలను టీటీడీ అధికారుల నుంచి సిట్ సమాచారం రాబట్టింది. టీటీడీ మార్కెటింగ్ ప్రాసిక్యూటర్ జీఎం కార్యాలయంలో కూడా తనిఖీలు చేసింది. కానీ అల్టిమేట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన అక్షంతలకు వెనకడుగు వేసే కార్యక్రమం చేస్తారు. chandrababu దీనిపై స్పందించాలి. గట్టి గట్టిగా మాట్లాడారు. మరి సుప్రీంకోర్టు నిర్ణయం తప్పంటారా? సుప్రీంకోర్టు నిర్ణయం వ్యతిరేకిస్తారా? సుప్రీంకోర్టు చెప్పిన మాటలన్నీ కూడా pawankalyan సమర్థిస్తారా? గట్టి గట్టిగా సనాతన ధర్మం అని చెప్పిన pawankalyan మరి ఆ సనాతన ధర్మపుత్రుడు ఎటుపోయాడు? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? ఇక అల్టిమేట్గా ఇదంతా కూడా కేంద్రం దృష్టికి, ఎన్డీఏ దృష్టికి కూడా వెళ్ళింది. ఎన్డీఏ సర్కార్ కూడా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రికే jagan గారికి మద్దతుగా ఉంటున్నారు. ysrcpparty మొదటి నుంచి కూడా jagan లాయల్గా ఉన్నారు. నైతిక విలువలతో మాట్లాడారు. ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడినా గడిచిన ఐదేళ్లలో jagan అధికారంలో ఉన్న ఏ ఐదేళ్ళు కూడా తనంత తాను తొవ్వి తెచ్చుకున్న సమస్యలు ఏవీ లేవు. ప్రత్యర్థులుగా ఉన్న వీళ్ళు చేసే రచ్చల కన్నా jagan వీటిని తిప్పికొట్టడమే పనిగా పెట్టుకున్నారు తప్ప తాను కొత్తగా కొత్త సమస్యలను సృష్టించుకునే కార్యక్రమం చేయలేదు. కానీ వెరాజ్ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఐదు నెలల్లోనే దారుణమైన మిస్టేక్ను, దేవుడి మిస్టేక్ను పైగా పోయిపోయి ఆ దేవుడితోనే పెట్టుకున్నారు. వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం లడ్డూ పైనే వివాదం తీసి అడ్డంగా ఇరుక్కుపోయారు. వీళ్ళు ఇరుక్కుపోవడమే కాదు, కేంద్రాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా ఇరికించే కార్యక్రమం చేశారు. ఎన్డీఏలో జ ఎన్నికల కోసం జైకొట్టిన మోదీ సర్కార్ హిందూయిజం గురించి గొప్పగా మాట్లాడే అమిత్ షా, కేంద్ర మంత్రులు కనీసం టీటీడీ తిరుమల లడ్డు వివాదంలో కనీసం స్పందించలేదు కేంద్ర పెద్దలు. ఇదంతా చూస్తుంటే జగన్కు ఎన్డీఏ తెర వెనకాల గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రతి అడుగులో జగన్కు అండగానే కేంద్రం గతంలో ఉంది, ప్రస్తుతం ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు సైతం కేంద్రంలో ఎప్పుడు వర్కున్నా తాను చాకచక్యంగా పనిచేయించుకునే బయటపడేవారు తప్ప కేంద్రంతో శత్రుత్వం పెంచుకునే కార్యక్రమం ఎప్పుడు కూడా jagan చేయలేదు, అలాంటి ఆలోచన లేదు అని కూడా చెప్పారు. కేవలం తన రాష్ట్ర రాజ రాజకీయ పరిస్థితులు, రాష్ట్ర ప్రజల యొక్క మేలు కోసమే తాను అడుగులు వేస్తానని కూడా jagan గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా అదే ఆచరిస్తున్నారు. మొదటికే ఇక్కడ పవన్ అయితే చాలా దారుణమైన అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. మాటలు మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఇన్ఫర్మేషన్ మన ముందుంది, నిజమేనా వాస్తవమేనా అన్న ఆలోచన విచక్షణారహితం లేకుండా తాను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇదిగో కొలాప్స్ కావడం ఇలాగే ఉంటుంది.